ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఉండి మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దాం. మొదటగా మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రశ్నశాస్త్రం శుభయోగం అశుభయోగం చూడు. మేషరాశి వారి జాతకం, ప్రశ్న, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, చేసే పనిది, అనుకున్న పనిది, వివాహ బలంది, ధనబలంది, రాజకీయ యోగంది, నమ్మిన పనిది ఎలా ఉంది చూడుతి. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ధనం మూలం జగత్ అన్నట్టు ధనలక్ష్మి దేవత వచ్చిందండి. సూర్యుడి చుట్టూ చంద్రుడు తిరుగుతాడు, వారి ఎంట మాత్రం భూమి తిరుగుతుంది, భూమి ఎంట మానవుడు తిరుగుతాడు, మానవుడి ఎంట ధనం తిరుగుతుంది, ధనం మూలం జగత్ తిరుగుతుందండి. ధనయోగ బలం చాలా వరకు ఉంది మేషరాశి వారి జాతకంలో. అలాగే విద్యా కారకురాలు సరస్వతి దేవత అనుగ్రహం కూడా ఉన్నది. విఘ్నేశ్వరుడు వచ్చిండు, దేవదేవుళ్ళకి వినాయకుడు నాయకుడు. ముఖ్యంగా మాత్రం మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు చాలా వరకు శుభయోగంలో ఉందండి. వారికి ఎన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. ధన విషయంలో తిరుగు ఉండదు. రెండు మూడు రకాలుగా ధనం అందే అవకాశం ఉంటుంది వారి జాతకంలో. పదకొండవ స్థానంలో శని నడుస్తుంది. చాలా వరకు యోగ బలం ఉందండి. శని వీరికి విశేష యోగం ఇచ్చే అవకాశం ఉంది. గురుగ్రహం అనుకూలత కూడా ఉన్నది. అలాగే రాహుగ్రహం అనుకూలత అంతగా లేకపోయినా కేతుగ్రహ అనుకూలత ఉంది. మూడు గ్రహాలు అనుకూలం చాలా ఉన్నాయి వీరికి. తొమ్మిది గ్రహాల్లో వీరికి మాత్రం మూడు గ్రహాలు చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయండి. మిగతా గ్రహాలు నవగ్రహాల్లో చూడాలంటే వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. కానీ వీరి జాతకంలో విశేష యోగం నడుస్తుంది కాబట్టి విశేష యోగంలో వివాహ కార్య ప్ర ప్రయత్నాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, సంతానం గురించి ఆలోచనలు కానీ, లేదా మాత్రం ఏదైనా కొత్త బిజినెస్ వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కానీ ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు జరిగే అవకాశం ఉన్నాయండి. చాలా కాలం నుంచి గవర్నమెంట్ పరంగా ప్రైవేట్ పరంగా చేస్తున్న పనులు ఇబ్బందులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ఈ పదిహేను రోజులు చాలా వరకు శుభయోగం ఉన్నదండి మేషరాశి వారి జాతకంలా. కృతికా నక్షత్రం వారు కరెక్ట్ సూర్యమహారదశ యోగ బలం ఉంటుందండి. అగ్నికారక నక్షత్రం వారిది ఖచ్చితంగా మాత్రం ఉదయం లేవగానే స్నానం చేసి మాత్రం సూర్యుడికి ధ్యానం చేయాలి. ఆదిత్య హృదయం పారాయణం చాలా వరకు శుభయోగం ఉంటుంది. మానసికంగా శారీరకంగా స్ట్రాంగ్ అవుతారు. కానీ మాత్రం స్త్రీలు మాత్రం గాయత్రి మాతకు పూజ చేయాలండి. పురుషులు మాత్రం ఖచ్చితంగా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. అలాగే మేషరాశి వారి జాతకంలో మేషలగ్నంలో పుట్టినవారు తొమ్మిదవ తేదీ కావచ్చు, పద్దెనిమిదవ తేదీ కావచ్చు, ఇరవై తేదీ, ఇరవై ఏడవ తేదీ ఏ వారం కావచ్చు, ఏ నెల కావచ్చు, ఏ సంవత్సరం కావచ్చు, ఆ గడియలో పుట్టినవారు జన్మ నక్షత్రం అశ్విని నక్షత్రం కానీ కృతికా నక్షత్రం కానీ ఉన్నవారి ఫలితాలు పొందుతారు. వారి పేరు మీద వివాహ ప్రయత్నాలు మాత్రం కలిసి వస్తాయి. ఆల్రెడీ వివాహమైన వారికి ఏమైనా చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉంటే, ఇతి బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ములతో, కుటుంబ సభ్యులతో, రక్త సంబంధికులతో గొడవలు ఉంటాయి, సమసిపోయే అవకాశాలు ఉన్నాయి. కోర్టు తగాదాలు, భూమి తగాదాలు ఉన్నవారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. దూరదేశ ప్రయాణం, విదేశ ప్రయాణం తప్పకుండా ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే విద్యలో మాత్రం తిరుగు ఉండదు. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. స్త్రీ నుంచి మంచి ఫలం ఉంటుంది వారి జాతక బలంలో. ముఖ్యంగా వీరికి వెండి బంగారం కూడా కలిసి వస్తుంది, భూమి కూడా కలిసి వస్తుంది, వాహనం కూడా కలిసి వస్తుంది. పదకొండవ స్థానంలో శని రెండున్నర సంవత్సరాలు విశేష యోగం ఇచ్చిండండి. ఆల్రెడీ సంవత్సరం నడుస్తుంది పదకొండవ స్థానంలో శని నడిచి. ఇప్పుడు ఇంకా సంవత్సరంన్నర వీరికి చాలా వరకు శుభయోగాలు కలుగుతాయి. ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణబాధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. వీరు తొందరగా నమ్మే స్వభావం ఉంటుంది. స్నేహానికి ప్రాణమిచ్చే గుణం ఉంటుంది. మేషరాశి వారి జాతకాల్లో మాత్రం భావోద్వేగాలు ఆపుకోలేరు. సున్నితమైన హృదయం ఉంటుంది. చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. స్త్రీలకు మాత్రం అధికమైన మంచి ఫలితాలు ఉంటాయి. కానీ మాత్రం నిరుద్యోగులకు శుభవార్తలు వినే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం రెట్టింపు స్థాయిలో రాణించే అవకాశం ఉంది. కానీ మాత్రం చేతి వృత్తి పనిదారులకు మాత్రం తిరుగు ఉండదు. అలాగే వీరి జాతకంలో సినీ కళాకారులు, టీవీ కళాకారులు, కళాకారులకు మాత్రం మహద్భుత యోగ బలం నడుస్తూ నడుస్తుందండి వీరి పేరు మీద. అలాగే మీడియా రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా వ్యాపారస్తులు చూడాలంటే మాత్రం వీరికి ఏ వ్యాపారం చేసినా కూడా అనుకూలతనే ఉన్నదండి. అది ఫైనాన్స్ వ్యాపారం కావచ్చు, అలాగే లోహ వ్యాపారం కావచ్చు, భూమి వ్యాపారం కావచ్చు, ధనధాన్య వ్యాపారం కావచ్చు. అలాగే వీరి జాతకాన్ని చూడాలంటే తొంభై శాతం ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. కానీ మాత్రం వ్యాపార కారకుడు బుధుడు కాబట్టి బుధగ్రహాన్ని మాత్రం ఖచ్చితంగా బుధగ్రహ ప్రకారం విష్ణుమూర్తికి పూజ చేయటం చాలా మంచిది. లక్ష్మీదేవతతో కలిపి విష్ణుమూర్తికి పూజ చేయటం విశేష యోగం కలిసి వస్తుంది. బుధవారం రోజు వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకోవడం చాలా మంచిదండి. చాలా వరకు అయితే ఇల్లు కట్టే టైంలో కానీ, కట్టిన తర్వాత కానీ, లేదా పెళ్లి చేసిన తర్వాత కానీ సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారండి. మామూలుగా కూడా చేసుకోవచ్చు. ఒంటరిగా శక్తి చేసేవారి శక్తి ఉంటే మాత్రం ఒక్కరుగా చేయొచ్చు అండి కుటుంబ సభ్యులతో. లేదా మాత్రం ఒక్కరు చేయలేని పక్షంతో మాత్రం సామూహికంగా మాత్రం వ్రతం చేసినా కూడా ఫలితం దక్కే అవకాశం ఉందండి. సామూహిక వ్రతం అంటే మాత్రం కొన్ని దేవాలయాలలో మాత్రం పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారు అందరితో కలిపి. అలా చేసినా కూడా విశేష యోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా లక్ష్మీకళ యోగ బలం ఉన్నది. సరస్వతి మాత లక్ష్మీదేవత, విఘ్నేశ్వరుడు ముగ్గురు కలిసి వచ్చినండి. లక్ష్మీదేవత మాత్రం ధనం లేనిది ఏ పని నడవదు. పుట్టుక నుంచి చనిపోయేదాకా పది రూపాయలు ఖర్చు లేనిది ఏ పని నడవదు. రెండవది సరస్వతి దేవత అంటే విజ్ఞకారకురాలు. మనం చదువుకున్నా చదువుకోకపోయినా మన ఆలోచన శక్తి డిగ్రీలు పట్టాలు కాదండి, ఎవరితో ఎలా ఉండాలి అనే సంస్కారం ఇచ్చే దేవత సరస్వతి దేవత. లోకంలో జరిగే విశేషాల గురించి, సమాజం గురించి, చదువు గురించి, విద్య గురించి కావచ్చు, లేదా పర్సనల్ లైఫ్ గురించి కావచ్చు, చేసే వృత్తి గురించి కావచ్చు, ఎదగాలనిపించేది, ఆలోచన చేసేది, వాక్శుద్ధి ఇచ్చే దేవత సరస్వతి దేవత. అమ్మవారి అనుగ్రహం ఉంది. మూడవది విఘ్నేశ్వరుడు వచ్చిండు. విఘ్నేశ్వరుడు అంటే ప్రతి పనికి ఆటంకాలు పెట్టే విఘ్నకారకుడు విఘ్నేశ్వరుడు. అలాగే ప్రతి పనికి తను ముందుండి నడిపించేవాడు విఘ్నేశ్వరుడు. కాబట్టి వీరికి చాలా వరకు విశేష యోగం కనబడుతుందండి. చాలా విశేష యోగం కలిసి వస్తుంది. నమ్మిన వారు సాయం చేసే అవకాశం ఉంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరదిష్టి ఎక్కువ ఉంటుంది వీరి మీద. అనవసరమైన వివాదాలకు వెళ్ళవద్దు. అలాగే మాత్రం ఏదైనా గొడవ జరిగితే అసలు ఏ కారణంలో గొడవ జరిగింది ఒకటికి రెండు సార్లు నిర్ణయం తీసుకొని చెప్పడం కానీ వినడం కానీ చేయటం కానీ మంచిది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా వీరి జాతకంలో పెద్దల మాట గ్రహించాలి. అన్నదమ్ములతో మాత్రం సహకారం అయ్యే అవకాశం ఉంది. అక్క చెల్లెలతో కూడా సహకారం అయ్యే అవకాశం ఉంది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోవడానికి వీలైతే కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శించడం, అలాగే అష్టలక్ష్మిని పూజ చేయటం, సరస్వతి మాత పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా వరకు శ్రేయోదాయకం అండి. ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.